Welcome back to Bammagari Muchatlu. కరివేపాకు చెట్టు ఉంది, ఒక 1.5 నిమిషం.
ఆరోగ్యానికి దానికి చాలా
చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది అసలు కరివేపాకు కూడా. కొత్తగా వేసి పెంచుతున్నారట దీన్ని. లేత తోట ఇది. లేత
కోసేస్తా ఉంటే
చాలా బాగా వచ్చింది, ఫ్రెష్గా బాగా వచ్చింది కరివేపాకు మాత్రం.
కోసేస్తా ఉంటే
ఆహా, అదేలే, నేను అనుకుంటున్నా లేతగా ఇప్పుడు నాటారేమో కొత్తగా.
కింద కట్ చేస్తే
వీడియోలు తీసుకుందామని ఒక 4-3
ఈ వీడియోలకైనా వచ్చింది. వస్తే మీరే తాళ
ఛానల్లో పెట్టుకుంటున్నా, యూట్యూబ్ ఛానల్. కరివేపాకు చాలా బాగుంది అసలు, ఎంత ఫ్రెష్గా ఉందో. వెళ్ళేటప్పుడు 4 ఆకులు తీసుకోవచ్చా? స్మెల్ అసలు ఎంత బాగుందని,
స్మెల్ ఎందుకు ఉండదు, ఇగురు బ్రహ్మాండంగా వచ్చింది పాపం.
మంచి స్మెల్ వస్తుంది దీంట్లో నుంచుంటేనే అసలు అంత బాగుంది అనమాట కరివేపాకు. పచ్చి తినబుద్ధి అవుతుంది అసలు. ఎక్కడొక్కరో కూడా తెగులు అనేది కానీ మచ్చ అనేది కానీ లేదు. చాలా ఫ్రెష్ ఉంది ఆకు, కమ్మని గుమ్మగుమ్మలాడుతూ వస్తుంది వాసన. ఆహా, అన్నీ కట్ చేసేటడికి తెగుళ్ళు వచ్చినాయి వాళ్ళు నీళ్లు పెట్టుకుంటా. ఇది కూడా
ఇరిగిద్ది, ఇరిగిద్ది, ఇరిగిద్ది చెట్టు.
అదే. ఎందుకు అంత ఇది ఎందుకు తీస్తాను నేను, తూలు వచ్చి ఇది అయింది తగిలి. ఈ కొమ్మలు చూడు అసలు ఎంత బాగుంది.
కట్ చేయవా, కట్ చేయవా.
కొద్దిగా 4 ఆకులు తీసేస్తా, కవర్లు వేస్తా. వేసుకోముందుగా అమ్మాయి ఎట్టయినా ఇప్పుడు కోసినట్టు వీడియోలో ముదురాకులు కొద్దిగా చాలా బాగుంది. ఈ తెరమాతలో వేసుకున్నా కూడా గుమ్మగుమ్మలాడిపోద్ది కూరల్లో. ఇవాళ వంకాయ కూరకి, దోసకాయ పచ్చడికి ఫ్రెష్గా వస్తుంది అన్నమాట. నాగమ్మకి 2 ఆకులు, ఇద్దరికి తలా 2 ఆకులు ఇద్దాం ఇద్దరు. చాలా బాగుంది అన్నమాట. ఈ కరివేపాకు వేసి పులిహోర చేసుకుని సూపరు. ఆయన ఏడు ఇంకొక ఆయన ఉంటాడు పెద్ద ఆయన.